అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి, ప్లీజ్.
ఈ వారం డిమాండ్ పవన్ ఎలిమినేట్ అవ్వబోతుండా? ఊహించని ట్విస్ట్ ప్లాన్ చేసింది బిగ్ బాస్ టీమ్. ఊహించని మలుపులు, బంధాలు, అనుబంధాల మధ్య ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్లాగా సాగిన బిగ్ బాస్ సీజన్ ఇప్పుడు చివరి దశకు చేరుకుంది. మరో వారంలో ప్రతి కంటెస్టెంట్స్ తమ కుటుంబ సభ్యులలాగా భావించిన ఆడియన్స్ ఈ కుటు ఈ కంటెస్టెంట్స్ని బాగా మిస్ అవ్వబోతున్నారు. ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్లో టైటిల్ విన్నర్ రేస్ ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ మరియు తనుజ మధ్య మాత్రమే ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు టైటిల్ గెలవబోతున్నారు. మరి టాప్ ఫైవ్గా ఎవరు ఉండబోతున్నారు అనే దానిపై ఇంకా స్పష్టమైన క్లారిటీ రావడం లేదు. అయితే టాప్ ఫైవ్ స్థానంలో ఖచ్చితంగా ఉండేందుకు అర్హత ఉన్న కంటెస్టెంట్స్లో ఒకడు డిమాండ్ పవన్. అగ్ని పరీక్ష షో ద్వారా సామాన్యుల కేటగిరీలో హౌస్లోకి అడుగుపెట్టిన డిమాండ్ పవన్ తన అద్భుతమైన ఆటతో ప్రేక్షకులను మనసులను దోచుకున్నాడు. రీతు చౌదరి లవ్ ట్రాక్ కారణంగా కాస్త ఆడియన్ గ్రాఫ్స్ గాడి తప్పినప్పటికీ ఫిజికల్ టాస్క్లు ఎదురైన ప్రతిసారి తన అద్భుతమైన టాలెంట్ని చూపిస్తూ నాతో ఎవ్వరూ పోటీ పడలేరు అనేలా బలంగా నిలిచాడు. ఇక రీతు చౌదరి ఎలిమినేట్ అయ్యాక ఇతనిలో ఫన్ యాంగిల్ని ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఇత ఇతడి ఫన్ యాంగిల్లో తనతో దాచుకొని ఇన్ని రోజులు ఎందుకు చూపించలేదు? ఒకవేళ మొదటి రోజు నుంచి డిమాండ్ పవన్ ఇదే యాంగిల్లో కొనసాగి ఉండుంటే ఖచ్చితంగా నేడు టైటిల్ రేస్లో ఉండేవాడు. ఆశ్చర్యానికి కలిగించేది విషయం ఏమిటంటే ఈ వారం ఎలిమినేట్ డిమాండ్ పవన్ లేకుంటే కంటెస్టెంట్స్ హౌస్లో లేదా సాధారణ ఇమాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ని అందిస్తూ ఉంటాడు. కానీ ఈసారి ఇమాన్యుయల్ స్థానంలోకి డిమాండ్ పవన్ వచ్చాడు.